కలియుగ దైవం తిరుమల వెంకటేశ్వరుని లడ్డూ తయారీకి కల్తీ నెయ్యి వాడి అపవిత్రం చేయడంతో పాపం పోవాలంటే నిత్యం అఖండ దీపం వెలగాలి అనే నినాదంతో శ్రీ తారావారాహి లోక కళ్యాణార్థ సేవా భారతి ట్రస్ట్ చైర్మన్ బచ్చు అవినాష్ దేవిచంద్ర అఖండ దీపంతో బాధ రథయాత్ర పేరుతో తిరుమల తిరుపతికి పాదయాత్ర చేపట్టగా ఆ యాత్ర బుధవారం రాజమహేంద్రవరానికి చేరుకుంది. స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రం వద్ద యాత్రకు టీడీపీ సీనియర్ నాయకుడు మంత్రమూర్తి రాంబాబు ఘనంగా స్వాగతం పలికారు. యాత్ర చేపట్టిన బచ్చు అవినాష్ దేవిచంద్రను శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయానికి తోడ్కొని వెళ్లారు. అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించగా ఆలయ వేద పండితులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికి స్వామి వేద ఆశీర్వచనం అందజేశారు. అనంతరం అఖండ దీపాన్ని తలపై పెట్టుకోగా నాగసాధు మహిళా అఘోరా యాత్రను ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ ప్రతి ఇంట్లో నిత్యం ధూపదీప నైవేద్యాలు, అఖండ హారతి వెలిగిస్తే తప్ప ఈ అపవిత్రత తొలగిపోదన్నారు. ప్రస్తుతం జరుగుతున్న ప్రకృతి విపత్తులు, రథాలు తగలబెట్టడాన్ని సీరియస్గా తీసుకుని ప్రతి ఒక్కరూ సనాతన ధర్మాన్ని కాపాడేందుకు ప్రయత్నించకపోతే మహాప్రళయం తప్పదని హెచ్చరించారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎవ్వరూ మిగలరని, కులాన్ని మతాన్ని గౌరవించి ముందుకు సాగాలన్నారు. దేశమంతా పర్మనెంట్గా శాంతి నెలకొనాలని, దానికోసం భారతదేశమంతా యాత్ర చేయడానికి కూడా సిద్ధమవుతున్నట్లు స్వామీజీ తెలిపారు. అక్కడి నుంచి పాదయాత్రగా గోకవరం బస్టాండ్ మీదుగా బయలుదేరి వెళ్లారు.
శ్రీ తారావారాహి లోక కళ్యాణార్థ సేవా భారత్ ట్రస్ట్ తరపు నుంచి లోక కళ్యాణం కొరకు భారత్ యావత్ పాదయాత్రని నిర్ణయించుకున్నాము. దాని భాగంగా మొట్టమొదటగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ వివాదం, లడ్డూ ప్రసాదంలో కొవ్వు, జంతువుల కొవ్వు, గోమాత కొవ్వు, గోమాతని గోమాతగా మనం భావించే గోతల్లి కొవ్వుని తీసి దాంట్లో కలిపి అపపవిత్రం చేశారు. కావున ఈ పాదయాత్ర అఖండ దీపం తీసుకొని ఈ పాపాన్ని, ఇది మహాపాపం, ఈ మహా మహాపాపాన్ని ఈ అఖండ దీపంతోనే మనం పాపాన్ని ప్రాయశ్చిత్తం చేసుకోవాలని ఈ పాదయాత్ర మీదుగా పిఠాపురం నుంచి పాదయాత్ర చేయటం మొదలుపెట్టాము. ఉండాలి శాంతి, పర్మనెంట్గా ఉండాలి, తాత్కాలికం కాదు శాంతి అనేది. కావున ఈ అఖండ దీపం వెలిగితేనే భారతదేశం మొత్తం ఎప్పుడూ శాంతిగా ఉంటుందని నా పిలుపు, సంకల్పం. కావున ఇది అందరూ కూడా ఏదో మనకెందుకులే, మన ఇంట్లో ఏదో చేస్తున్నారు, ఎవరో స్వామి వచ్చారు, ఎవరో ట్రస్ట్ చైర్మన్ వచ్చారు, వచ్చి పాదయాత్ర చేస్తున్నారు, మనకెందుకులే అనుకోకుండా అందరూ కూడా దీన్ని నిర్విఘ్నం చేసి అందరూ కూడా అఖండ దీపాన్ని వెలిగించండి. అఖండ దీపాన్ని వెలిగించి లోక కళ్యాణం చేయండి. ఎప్పుడైతే లోక కళ్యాణం సరిగ్గా ఉంటుందో, ఎప్పుడైతే దేవుడికి నిత్య ధూపదీప నైవేద్యాలు అందుతాయో, ఎప్పుడైతే దేవుడు సంతోషంగా ఉంటాడో మనం సంతోషంగా ఉంటాం.